కాబట్టి నేనే దేవుడు నా యొక్క పరాక్రమము, నా యొక్క వృత్తాంతం మీకు తెలియజేయను.
అలాగే నిమిత్తము.
ఆలోచించము. ఉత్తరాదియో దేశమున్నది గోలుకొండ ఒకటి, గోలుకొండలో అరవై రెండు గ్రామములకు కమరదారి అరెడ్డి అని. ఏందిరా
అన్న
ఏమి రెడ్డి ఒరేస్తామంట నా కొడుక? దీన్ని దివసం లెక్క పెడుతున్నావు అవునా?
నీకేమన్నా నేనేమన్నా అంటే అట్లనే వానికి నేను ఒరే ఇవ్వక రాడా అని వాడిని నిరవగాన్ని
మరి ఏమని? కాబట్టి ఉత్తరాది వాళ్ళు కూడా పురిపట్ట పరిపాలిస్తున్నాను.
పరిపాలిస్తున్నా.
ఆరవ రెండు గ్రామాలకు అమర్ధారిని, ముప్పై రెండు గ్రామాలకు మళ్ళీ సోమిరెడ్డిని, ధన సంపత్త కలిగిన
ఏయ్ ముప్పై మూడు గ్రామాలకు ముడిసూపు చాలా సంపత్తు కలిగిన
ఈ పోకనాటి రెడ్డి
ఈ భూకి నాకిన రెడ్డి.
కాదురా. నేను పోకనాటి ఇది పూకి నాకు అంటాడు తప్పు నా కొడుక. ఇదేనా పద్ధతి?
నీ ఉద్యోగం నీ ఉద్యోగం సరే, నా యాత్ర
రానట్లా ఎవరా వాడిని ఉద్యోగంలో పెట్టింది?
నేనప్పా
నేనే
ఏం రేమే గీకో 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 గీకుర వార్తలు
ఏమిరా
ఏ కొర నా కొడక, నీ కప్ప నీ అమ్మ కప్ప మీ నాయన కప్ప. పోరా పైసా పోరా పో
బాగా.
చూడు
రానట్లా ఏమంటే వాణ్ణి?
ఏమి అప్ప పిలుస్తున్నారా అంటే మీ అప్పకప్ప వానికప్ప అన్నాడు.
అవును మళ్ళా
అట్లండప్ప వాడు
రేయ్, వాడు ఎవరి దగ్గర పని చేస్తున్నారు?
నీ దగ్గర.
వాడెవరు నా బిడ్డతో సమానం.
అవునులే.
వాడిని కొడితే నన్ను కొట్టేదా? ఏమిరా నన్ను కొట్టేది కదా? ఎవరైనా ఎరిముందా? వాళ్ళ తాతల ముత్తాతలకి మా తాతగారి దగ్గర పట్టోతులు, మా తండ్రి పరిఫలంలో ఆయన పట్టోతు. వాడిని వెళ్ళి పిలుచుకోవాలంటే వాడి మీద ఏం చేస్తా ఉంటండి?
అమ్మా అతను
ఎదురా బిడ్డ అయినా కాబట్టి వాళ్ళకి సెలవు చేసిన వాళ్ళకి ముప్పై ముగ్గురు జీతకాళ్ళు గోలుగుండాలు నాకు వారి మధ్య దొర తాని అన్నాను, వారి దొర తాని నాకు.
యోగిలేటి అన్న పొద్దు పుట్టిన దేవుని తల్లి కన్నురారెడ్డి దయ సొమ్ము భక్తియో కలిగిన వాడు పోగలాది అరటి దయ మున్నూట ముప్పై రెడ్డి వారి దయనా.
వారి
ముప్పై ముగ్గురు చేతి కావు, పన్నెండు మంది బాలికాలు,
ముప్పై ముగ్గురు చేతగాళ్ళు, పన్నెండు మంది బాలికాములు,
ఏడు మంది నా
ఏడు మంది నా కుమారులు.
ఏడు మంది నీ కొడుకులా?
నీ కొడుకులు స్వామి.
మరి నువ్వేమనింది?
ఓ నేను అట్లా అనుభవి అట్లా మరిచా గబకన్నా అట్లా నేనులే.
ఏ తిని బాగా మతాంకరమైపోయినావురా అట్లని అయిపోయిందా? మరి ఏడు మంది బిడ్డలు నా బిడ్డలా?
నీ బిడ్డలు స్వామి, పొరపాటు అయిపోయింది.
మరి నువ్వనిందేమి? మరి నా భార్య,
మరి నా భార్య నీ భార్య స్వామి.
మన ఇద్దరికి భార్య.
అయ్యో ఎప్పటికన్నా స్వామి నీ పిల్లమే
మరి తిన్నింటి వస్తా లెక్క పెడతావు కదరా నా కొడక.
నా కొడక అను అట్లా అనుపా అట్లా నన్ను నువ్వు అన్నా కాదురా తప్పుడు నా కొడక అను అట్లా నన్ను.
కాదురా తప్పుడు ముండా కొడక. నేను అన్నీ చెప్పట్లేదు, ఇది తిరిగి నన్ను అన్నిట్టుంది.
ఓ
దండ పెద్దలందరూ అప్పనే మాట్లాడాలని అనుకుంటారా?
ఓ ఈయన మీద వచ్చు నేను అట్లా అనలే ఇప్పుడు.
వాడు రేపు వీణ పనిచేయట్లేదు మాకు కూడా, నిజంగారా?
ఓ
కాబట్టి ఆళ్ళు దొడ్డు ఆవులు, మున్ను దొడ్డు ప్రజలు, రామలచ్చల కందనాలు, రామలచ్చల చెరువు, ఏమైనా తక్కువ రామలకు
నువ్వు రావుడు అబ్బా నువ్వు ఉండగా ఏం తక్కువ ఉంటుంది ప నాకు?
సంతోషమైన నా ఓళ్ళు పడ్డవులు ఏగిలేసి పొద్దు పుట్టినా
ఏడుకి లేచి పొద్దు పొద్దు
నేను ఏగిలేసి పొద్దు పుట్టానంటే ఏడుగులేసి పొద్దు పుట్ట అదే పద్ధతి.
నువ్వే కదా నిందా ఏడుకి లేచి
ఏమని కాదురా ఎరుముండా ఏగిలేసి పొద్దు పుట్టాడు సూర్యుడు ఉదయిస్తానట్లే. ఇది మనం చెప్పాల్సిన విషయం అవునా?
సరే స్వామి,
మరి శివుని తలవల శివనామ సంకీర్తన చేయవలను.
అలాగనే.
గోవిందని వరకు గొంతులు కోసదను, నారాయణ పండ పెట్టి నాలుగు కోసదను.
ఓయమ్మా అబ్బా
ఏమని తలుస్తున్నారు నా యొక్క ఓవుడ ప్రభుత్వం అరవై రెండు గ్రామాల్లో?
ఓ నీ మన ప్రకారం ఎగదాల మధ్య హరహర మహాదేవ శంభో శంకర్ అంటున్నారు. ఎగదాల కొంచెం అట్లు రాంగా గోయిందా గోయిందా ఓయమ్మా.
గోవిందంతి గొంతులు కోతు ఓలు.
అవునా? ఏమిరా నువ్వు వాళ్ళు మాట్లాడుతా ఉండేది?
ఆపురా, ఆపు ఆపు ఆపు.
ఆ పక్కన నీకు ఆ పక్కన జరుగుతుంది అమ్మ. చిట్టమ్మంట ఏమిరా చేస్తున్నావు నువ్వు?
ఆపురా, నీ సాంప్రదాయం వాడే కింద ఆపు.
ఎవరు? రారా రా రారా.
ఏమి ఏమే ఏ పోరా ముండా పోరా. నువ్వు మాట్లాడరా, నువ్వు మాట్లాడు.
ఎవరితో?
సిట్టమ్మతో నువ్వు మాట్లాడు.
చిట్టమ్మ నాకంటే నీకు ముఖ్యమో?
ముఖ్యమే.
ఏమంత ముఖ్యమో?
నేను సిట్టమ్మ ఒక గలాసు మింటూ.
నువ్వు చిట్టమ్మ గలాసు బిడ్డ రారెట్లా? ఏ చేతు చూశాను, సంతకాలు చూశాను. గలాసు బిడ్డకి ఏమర్థము
ఓరి నీ పాసుల వల్ల గలాసు మింటే తెలుదా నీకు?
ఎట్లా తెలుస్తుంది?
ముందు తాగేది నైనా గలాసు మింటి.
ఎవరెవరు?
నేను సిట్టమ్మ ఎవరనుకోను, సిట్టమ్మ మా ఎత్తే తాగుతా ఉందా?
చిట్టమ్మ కూడా తాగుతా ఉందా?
మా మామకి నేర్పించింది, మళ్ళా నాకు నేర్పించేసింది. ముఖం మామకి నేర్పించేసింది.
ఎదిరా ముందే గది ఎవరు?
నాకు నేర్పి సిట్టత్త.
చిట్టెత్త నీకంత ఆయమా?
నాకు అత్త
మరి యాడ మీరు తాగేది?
మితిపైకి వెళ్ళిపోతాం రెండు కోట్లు తీసుకొని.
ఎవరెవరు?
నేను సిట్టమ్మత్త.
ఎంత తాగుతారు మీరు?
నేను మూడు కోట్లు తీసుకుంటామా, ఒక క్వార్టర్లో అర్థం తాగేళ్ళకి రెండున్నర క్వార్టర్ తాగేసింది మా అత్త.
అవునవును. ఎవరు?
సిట్టమ్మ ఎవరు
ఓ అమ్మ కాదు కానీ నేను అట్లా పని చేయలేదని చెప్పుకున్నా.
ఎన్ని చెప్పాలంటే నాకు లేకపోతే
నగ్గింది నగ్గింది ఆయన ఎందుకు ఏమి
అయ్యా ఎందుకు చెప్పాలి, మేము తాగేది నిజమయ్యా.
మరే కాదురా, మితి మీద తాగితే మళ్ళీ దిగుతారా మీరు?
మళ్ళీ దిగుతారంటే దిగుతామో లేదో నీకు చెప్తా ఉండు.
ఎటు దిగుతారు?
ఫుల్గా వేసేస్తాం అత్త. అయ్యి నా బట్ట పెట్టే కిందకి పద మొదలు ఇంటికే అట్లా.
నిన్ను అవునులే
నేను అట్లా ముందరికి అట్లా కాలు పెడుతున్నా లేదా కింద మెటికలేక వచ్చి నా ముందు పడిపోతాది, ముఖం పోయినది.
అవులే నేనే తిన్నా.
దొర్లుకో దొర్లుకొని కింద కొంచెం పడిపోతుంది.
మళ్ళా
నా దావు నాదే, సిట్టమ్మ దావు సిట్టమ్మదే.
ఈ పని పట్టారా మీరు?
అయ్యి సిట్టమ్మ కదా నీ మాత్రం నువ్వు తాగేది
ఒకవేళ రే చిట్టమ్మల బంధువులు వాళ్ళు ఎవరైనా ఉంటే
ఉంటే అంటే నీ నీ మాత్రం నీ ఆమె కదా తాగేది.
నేను కూడా తాగుతానా? కాదురా, తప్పు నా కొడుకు బిడ్డ.
ఆడు కూర్చొని చూడించేసి చిన్నగా డీజిల్ ఆడ కూర్చొని.
ఎవరురా? అడగరా ఎవరున్నా?
మా ఎప్పటికి నువ్వు కాదు ముందు ఇచ్చిందా?
కాదు కాదు, ఎవరో చెప్పింది నా కొడుక. కావాల్సిన పట్టుకోడు కాదు, నా రాజ్యమంతా సుబోధులమా
అది ఏ రీతిగా ఉన్నారు ఒకసారి సిట్టతో.
సుఖమా మన రాజా నల్లా క్షేమమా, అవురవురో మంత్రి సుఖమా మన రాజా నల్లా క్షేమమా.
మన మగత మానముల హైదరాబాదులో దేవమా మంది సమానమయ కోటి కాసులు కోటి కాసులు నరేములలో నాట్యమాడగా సుఖమా మనం రాజ్యమెల్లా సుఖమా అవరవు రామంత్రి సుఖమా.
సుఖమ్మ వాలుగుండ్ల క్షేమమ్మ.
బ్రాహ్మణ క్షత్రియ ఏ శూద్రులు మన పుర ప్రజలెల్లవారు సుఖోజనముగలారా
బ్రాహ్మణ చక్రి సూదులు మన పుర ప్రజలు ఆ ಎಲ್ಲರೂ సుగోచరంగా ఉన్నారు. పరెడ్డి వారు ఎవరన్నా లేచిపోతుంది.
అందరూ సుఖోజనం ఉన్నారు. నేలకు పడుతున్న నేల కొట్టే చర్చించాలని పాడిపడుతూ తొలతవుతున్నారు.
అవును
అయినా నా రామల చర్చ నుండి తొడుకులేస్తున్నాయి.
అవును
రామల చర్చ కింద నేను సేద్యములు చేసేటువంటి నగిరికి ఏడు వందల ఎనభై ఏడు బస్తాలు వస్తున్నాయి.
అవును ఇప్పుడు తక్కువ వచ్చినాయి.
ఈయన జన్మను ముప్పై ముగ్గురు చేతగాళ్ళు, పన్నెండు మంది బాలికలు, ఏడు మంది కుమారులు సేద్యం చేస్తున్నారు.
అవునవును
నగిరికి ఫలితంతో కోసం నా తొమ్మిది వచ్చి ఉన్నారు. రాయ్ సత్యమే, ఆ రాముల చర్చకి వెళ్ళి సేద్యముల సమాచారం చూసామని నా మనములు తెలుసుకున్నాను.
అలాగనే అయ్ తొడుక్కో అలాగనే బయలుదేరు.
బంగారు పౌరు కోయగలుగును వెళ్ళి పెట్ట పాదములు తరు బయలుదేరింది. బగ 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 నవ్వుతాడయ్య రాఘవలారెడ్డి పాదాలు చేసిన మృదువైన రెడ్డి పోలు పెట్టు పాదాలు చేసిన దేశాయి రెడ్డి రామలట్టు నా చెరువులు కాక మరికొల్వాది హరహర మన దేవశంకర మనకాల్సి.
అది రామని చెరువు, ఇది లక్షమని చెరువు.
ఎంత పెద్దగా ఉంది పట్టుకొని.
ఈ రామని చెరువు నా జమీన ఏడు వందల ఎనభై రెండు ఎకరములు, లక్షమని చెరువు మా తాయాతల చెట్టులు రెండు వందల ఇరవై రెండు ఎకరములు.
అమ్మా వాళ్ళమ్మ దిగించేసినావేనా? నిలిపోయా దాని వాళ్ళమ్మ దిగించేసినావు బాగా.
ఏమిరా ఏమని
గమనించో, ఏమన్నా మాట్లాడితే ఏమన్నా అంచి అంటావు, లేకపోతే నీ దయాదులకైతే రెండు వందల ఎనభై రెండు, నీకైతే ఏడు వందల రెండు అమ్మని దిగించేసావు అంతే కదా.
ఏమి ఇదాని సందేహం? మా తాతగారిద్దరు మా ముత్తాత కొడుకులు ఏడు వందల ఒకటి, మాకు కూడా రెండు వందల ఎనభై రెండు ఎకరములు వచ్చింది.
మళ్ళీ ఇది ఎక్కడి నుంచి?
మా తాత పెద్దవాడు ఈ రాములో చర్చలు కట్టించున్నాడు, మధ్య మానవులు గావించున్నాడు.
ఓహో,
గవర్నమెంట్ హినామకి ఇచ్చింది మిగతా భూమి.
అట్లా కలిసి వచ్చిందేమో.
అదిగో అక్కడ నా పెద్ద కుమారుడు గోవింద రెడ్డి ఉన్నారు.
అబ్బా
ఈ చేతుల్లో ఉన్న సమాచారం అడుగు చర్చ శేఖరులకు తెలియచేయు.
అడిగితేలే పో, పోతేలే పోరా, పో పని పోతేలే పో, పో పో పో.
ఎలా?
ఇది పెద్ద చేసి ఉన్నట్టున్నాడు. యాడ మీద పడితే చట్నీ అయిపోతానేమో అని భయము. ఓ అప్పు కొడుకులారా, నా కొడుకులారా, ఓ అప్పు కొడుకులారా,
వాళ్ళగా
ఎవరు నువ్వా?
మర్యాదగా మాట్లాడు,
ఎవరు నువ్వా?
మర్యాదగా మాట్లాడు, మర్యాదగా మాట్లాడు, మర్యాదగా వచ్చినావు.
మారా నేనే ముగ్గురు నీకెప్పుడు
మాటలు మర్యాదగానే ఏం మాట్లాడిందే?
అమ్ముతాం కానీ
అవును,
ఎవరు పకీర్ నా కొడుకు?
నేనెవరు అనుకుంటువే?
ఎవరు పా
ఓలుగున్న పరి పాలు ఓలుగున్న పరి పాలు పాలన చేసి పెద్ద రావాలి రెడ్డి కొడుకు గోవిందర్ రెడ్డి. ఓలుగున్న పరి పాలన చేసి పెద్ద రావాలి రెడ్డి కొడుకు గోవిందర్ రెడ్డి.
నువ్వా?
అవును, అది మర్యాదగా మాట్లాడు.
నీకు దండాలు సమయం కాదురా. చెరుకు అట్లకు వచ్చి చెరుకు పెరికేసి ఓరుకోరు మా రెడ్డి కొడుకు నాకు తెలుదా? సరే ఏం చేతులు చూస్తే చాలా బెస్ట్ కనబడి చేయను, పక్కన వాళ్ళ చేతి పచ్చగా ఉన్నాయి, మీ చేతులు తొండాకులు గుడ్లు పెడతానే కారణము?
అవును, ఆరు దాట్లు అరగంటలు ఉన్నాయి, మునదాట్లు మునిగిపోయినాయి, టమాటా చెట్లు ఖాళీ బోరు ఖాళీ, చేతి దాట్లు చేతులు కూడింది.
మీరేం చేస్తున్నారు?
ఏడ బూడిచి పెట్టినారా?
యా అంటే మీరేం చేస్తున్నారు?
మర్యాదగా నా చిన్న తమ్ముడు చాలా పెంచి పట్టుకున్నాడు వెంగళరెడ్డి.
యా ఓరే వాడమ్మ, ఓయమ్మ,
వాడు ఎక్కే బస్సు కాదు, దిగే బస్సు కాదు.
అట్లా నాకు నాకు మెల్లకండి లెప్ప, నీకంత అనుమానము.
నా చిన్న తమ్ముడు చాలా పెంచి పెట్టినాడు. వాడు ఎక్కే బస్సు కాదు, దిగే బస్సు కాదు. వాడు కాళ్ళని బియ్యి కన్ను కొడతాడు అమ్మాయిలకి.
అందుకని ఇట్లా అయిపోయిందేమో.
సినిమాలు మీ సిగరెట్ తాగుతాడు. వానికి దుబాయ్ కాల్ తీసి చేతి మంట లేకపోతే పంపే డాకిల్ చెప్పు.
లేకపోతే పో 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 ఇట్లా మళ్ళీ చెప్పేది. పో ఓయమ్మా, నా కొడుకులు కొట్టేసినారమ్మా,
నవ్వుతున్నావు, ఏడుస్తూ సమాచారమే.
నా కొడుకులు కొట్టేసినారు, నా కొడుకులు
ఏమంటే వాడికి పోయి
ఏం లేదు. ఓ రేపు కొడుకులు నా కొడుకులు ఏంటి
నా కొడుకు బిడ్డ అప్పు కొడుకుల నా కొడుకులంటే ఒప్పుకుంటారు వాళ్ళు.
అట్లా
నాకన్నా ఓపుకుంది, నేను మంచివాడిని. నా బిడ్డలు నాకంటే పరాక్రమైన వారు.
నువ్వు బా ఎట్లా పుట్టినారేమప్ప నీకు అని
ఎవరి మధ్య వాళ్ళు ఏమిరా కాదురా, అందరికి పుట్టింటే మనకు పుట్టేది ఎరుముండా.
గమ్మునుండు. నా బిడ్డ అయినట్టు కోసి బాగానే అయింది అని
ఏమది
ఏంటికి ఏం సేద్యాలు చేస్తున్నారు?
ఏమి చేస్తున్నారు?
ఒకరి మీద ఒకరు రోజులు వేసుకొని సేద్యాలు చాలా సేద్యాలు పట్టిపోయినాడు.
ఏమంటే సమాచారము?
నీ చిన్న కొడుకు ఎంగళరెడ్డి సేద్య సేద్యాలకు రాలేదంట. ఎద్దులు తెచ్చిస్తే సేద్యం చేస్తాము, లేకుంటే కొంపకి ఎనిమిది దాకింది.
ఆహా, మనకు ఆలుతో డాములు మున్నుతో బరువులు ఉన్నాయి కదా, అందులో చేతులు చేసే కింద లేకపోయినంట.
అవుట్లోటి పనికిరా ఉంటాయి. ఇంకే ఇట్లా క్రాస్గా ఉంటాయి చూడా, అట్లాంటివి కావాలంటే మంచి దోబాటు కూరలు
మరి ఎటువంటి కావాలంట? క్రాస్ కదా. ఏ నిర్మలా, కాబట్టి రే నా బిడ్డలు ఆరు మందికి ఆరు వేల వెత్తులు, చిన్న కుమారుడు వీళ్ళకి వెత్తులు లేవని ఒకరి దగ్గర ఒత్తులు వేసుకున్నారు, చేతులు బయట పెట్టుకున్నారు.
ఉన్నాయి. అవును అవును,
నా బిడ్డలు వాళ్ళ శత్రుత్వంలో వాళ్ళ బాగుపడుతున్నాక బాగా తెలుసు.
నీకు తెలదా?
ఏ కాబట్టి ఏ దేశమైన వీళ్ళ సంఖ్యలు దుబాయ్ కొని తెచ్చినా చేతుల్లో సమానత్వంగా జరిగిన నా మనబడి తెచ్చుకున్నాను.
అలాగనే పో.
నీవు చచ్చిన దగ్గరికి వెళ్ళి నా భార్య అపరూపవతి అందాల రాణి దొరసారి నాకైనా అపరూపవతి అందాల రాణి పట్టపు దొరసానాడు. నా ఆజ్ఞాచారముగా ఆ దారు కచేరికి పిలుస్తున్నాడు. అప్ప అని ఒక్కసారి వెళ్ళి నీ అమ్మని తోడుకోడ్రా.
ఆయమ్మ మాయమ్మ సరేలే పాతలే పో, పాతలే పో.
అటు పిమ్మట నీ చర్య తీసుకునేదు. ఎలా నేను ఇప్పుడే కొత్త గడ్డలు కొలుసోళ్ళు కొలువు తుంగాలు చదువు.
మా అమ్మా
ఆహా, కొలువు తుంగారామయ్యున్నాడు రాఘవలో రెడ్డి, కొలువు తుంగారామయ్యున్నాడు. కొలువు తోటమున కొలువు తోటమున చుట్టున్నతడై పరుగుట ధర్మము విడవట కొరకై కొలువు ఆటమో దాటే యాతో దా ధాన్యమో దారి లోకమాతోన నీ సావానీడానా కొలువు రాఘవలారెడ్డి కొలువు.